జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి గిద్దే రామనరసయ్య మేరుగు రవీంద్ర గౌడ్ కళాబృందాల నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెను వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజానికానికి కళాభివందనాలు తెలియజేస్తూ మేము ప్రతిరోజు అనునిత్యం గ్రామ గ్రామం తిరుగుతూ ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు గ్రామాలలో ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు, సామాజిక రుగ్మతలు, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత, మూఢనమ్మకాలు తదితర అంశాలపై అనేక అంశాలపై జనాలను చైతన్యపరుస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. దాంట్లో భాగంగా రవీంద్ర గౌడ్ నోట ఈ పూట ఒక చక్కటి పాట.
వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది నేటి పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది నేటి పాలన. అగో వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది నేటి పాలన. అట్టడుగు వర్గాల ఈ పాలన, అందరి గుండె సడి ప్రజాపాలన. అట్టడుగు వర్గాల ఈ పాలన, అందరి గుండె సడి ఈ పాలన. పల్లె జనం మెచ్చినట్టి ప్రజాపాలన, అరే పల్లె జనం మెచ్చినట్టి ప్రజాపాలన. ప్రతి ఒక్కరిని తట్టి లేపే ఈ పాలన, ప్రతి ఒక్కరిని తట్టి లేపే ఈ పాలన. పేద ప్రజల ఆశ జ్యోతి ప్రజాపాలన వచ్చెనమ్మ. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది ఈ పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది ఈ పాలన. గూడు లేని పేదలకు నిల్వ నీడనిచ్చునమ్మ, ఇందిరమ్మ ఇండ్లు మన పల్లె పల్లెకొచ్చునమ్మ. ఇందిరమ్మ ఇల్లు మన పల్లె పల్లెకొచ్చునమ్మ, ఇందిరమ్మ ఇల్లు మన పల్లె పల్లెకొచ్చునమ్మ. కట్టిన ఇంటికి కరెంటు ఇచ్చునమ్మ, ఐదు వందలకే వంట గ్యాసులు అందించునమ్మ. ఐదు వందలకే వంట గ్యాసులు అందించునమ్మ, ఐదు వందలకే వంట గ్యాసులు అందించునమ్మ. చేయూత పింఛన్లు నాలుగు వేలు ఇచ్చునమ్మ, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. ప్రజల మేలు కోరేటి ప్రభుత్వము వచ్చెనమ్మ. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది నీటి పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది ఈ పాలన. మహాలక్ష్మి పథకం మహిళ మేలు కోరెనమ్మ, ఇరవై ఐదు వందలు ప్రతి నెల వచ్చునమ్మ. ఇరవై ఐదు వందలు ప్రతి నెల వచ్చునమ్మ, ఇరవై ఐదు వందలు ప్రతి నెల వచ్చునమ్మ. ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షలు ఇచ్చునమ్మ, పేదల వైద్యానికి సాయం అందించునమ్మ. పేదల వైద్యానికి సాయం అందించునమ్మ, పేదల వైద్యానికి సాయం అందించునమ్మ. రైతు రుణమాఫీ చేసి సబ్సిడీలు ఇచ్చునమ్మ. వికాస పథకము విద్యను బోధించునమ్మ. ఐదు లక్షలు అందించు విద్యా భరోసా కార్డు. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది నేటి పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది నేటి పాలన. అటడుగు వర్గాల ఈ పాలన, అందరి గుండె సడి ప్రజాపాలన. అటడుగు వర్గాల ఈ పాలన, అందరి గుండె సడి ఈ పాలన. పల్లె జనం మెచ్చినట్టి ప్రజాపాలన, ప్రతి ఒక్కరిని తట్టి లేపే ఈ పాలన. పేద ప్రజల ఆశతోటి ప్రజాపాలన వచ్చెనమ్మ. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది నేటి పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములే వచ్చింది నేటి పాలన. వరములే వచ్చింది నేటి పాలన. అరే వరములే వచ్చింది నేటి పాలన, వరములే వచ్చింది. Thank you.